కొణిదెల శివశంకర వరప్రసాద్ మన మెగాస్టార్ చిరంజీవి, ఆయన స్థాయి, ఆయన స్థానం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఈ జెన్జీ యుగంలో ఆయనకి మనం ఇవ్వాల్సిన కృతజ్ఞత, తిరిగి ఇవ్వాల్సిన బాకీ ఏమైనా ఉందంటే ఆయన గౌరవ మర్యాదల్ని కాపాడడమే. ఈ జెన్జీ యుగంలో టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతున్న వేళ కొంతమంది సరిగ్గా యూస్ చేసుకుంటున్నారు, మరికొంతమంది దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఎవరైతే దుర్వినియోగం చేస్తున్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకంటూ కొన్ని విలువలు ఉన్నాయి. అలానే మన తెలుగు వాళ్ళ ఖ్యాతిని ప్రపంచానికి పరిచయం చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అందులో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఒకరు. ఆయన చేసిన సోషల్ సర్వీస్ చాలామంది చేయలేదంటే అది అతిశయోక్తి కాదు. అంత స్థాయిలో ఆయన సమాజానికి సేవ చేశారు, అలానే కళారంగానికి సేవ చేశారు. సో అలాంటి ఆయన్ని మనం ఏ స్థాయిలో గౌరవించుకోవాలి, ఆయన గౌరవ మర్యాదలు ఏ స్థాయిలో మనం కాపాడుకోవాలి. కానీ అలా చేస్తున్నామంటే కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ఆయన్ని అభిమానిస్తున్నారు, ఆయన గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. కానీ కొంతమంది ఆయన రోడ్డు మీదకి ఈడుస్తున్నారు, ఆయన గౌరవ మర్యాదలకి భంగం వాటిల్లేలా చేస్తున్నారు, అలా ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా ఈ జెన్జీ యుగంలో ఏఐ కొత్త పుంతలు తొక్కుతున్న వేళ కొంతమంది ఆ టెక్నాలజీని దుర్వినియోగం చేస్తున్నారు. అది ముఖ్యంగా సెలబ్రిటీస్కి చాలా వరకు చిరాకుగా మారిందండి. రష్మిక మందనతో మొదలుకొని ఐశ్వర్యరాయ్, ఇలా చాలామంది సెలబ్రిటీస్ దీనివల్ల ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా దాని బారిన పడ్డారు. నిజంగా ఇది చాలా చింతించాల్సిన విషయం. ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారి గురించో రష్మిక మందన గురించో కేవలం వాళ్ళ గురించో మాత్రమే మాట్లాడట్లేదు. ఒక సెలబ్రిటీస్ పరిస్థితి ఇలా ఉందంటే ఇక సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది? ముఖ్యంగా మన ఇంట్లో ఆడపిల్లలు ఎంతవరకు సేఫ్గా ఉన్నారు? చాలా వరకు ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు అవి షేర్ చేస్తూ ఉంటారు, ఫేస్బుక్ ప్రొఫైల్స్లో వాళ్ళ ఫోటోలు షేర్ చేస్తూ ఉంటారు. నిజంగా మన యొక్క డేటా తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెడుతున్నామంటే అది సేఫ్గా సెక్యూర్గా ఉంటుందా? దాన్ని ఎవరెవరు ఏ స్థాయిలో ఎంతవరకు దుర్వినియోగం చేస్తారనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ప్రభుత్వాలు దీనిపై దృష్టి సారించాలి. అసలు సోషల్ మీడియాలో మనం పెట్టే ఏవైతే ఫోటోలు ఉన్నాయో, డేటా ఉందో అది ఏ రకంగా వేరే వాళ్ళకి వెళ్తుంది, ఏ రకంగా దాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నారు, ఎలాంటి సైట్లలో పెడుతున్నారు అనేది కూడా ఒక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఎవరైతే ఇలా మిస్యూజ్ చేస్తున్నారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. దీనికోసం ఖచ్చితంగా సరికొత్త చట్టాలను తీసుకురావాలి. ఉన్న చట్టాల్లో మార్పులు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఏఐ యాక్ట్ కూడా తీసుకువచ్చి ఈ సైబర్ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వీటన్నిటిని నిర్మూలించాలి, ఇది త్వరితగతిన చేయాలి అని చెప్పి చాలా వరకు నెటిజన్స్ నుంచి అయితే ఒక డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఇక లేటెస్ట్గా ఇంకో న్యూస్ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu లాగా ఫోన్ చేసి ఒక డీప్ ఫేక్ వీడియో తయారు చేసి ఖమ్మం జిల్లాకు చెందిన ఒక వ్యక్తి నుంచి డబ్బులు కూడా కాజేశారు. సో సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికే ఇలాంటి తిప్పలు తప్పట్లేదు. సామాన్యుల పరిస్థితి ఎలా ఉందో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం అండి, కొంతమంది ఆడపిల్లలు ఏం చేస్తున్నారంటే ఎక్కువగా ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తున్నారు. ఆ రీల్స్ చేసే క్రమంలో సినిమా పాటలకు కావచ్చు, సినిమా డైలాగ్స్ కావచ్చు అభినయిస్తూ అవి ఇవి పెడుతూ ఉన్నారు. అవి పెట్టడం ఓకే, అది ఫన్ ఓరియంటెడ్. కానీ ప్రస్తుతం మిస్యూజ్ చేస్తున్నారు కదా. సో మిస్యూజ్ చేస్తున్న విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించి మీ పర్సనల్ ఫొటోస్ని దయచేసి సోషల్ మీడియాలో షేర్ చేయవద్దు. ఒకవేళ పంచుకున్నట్టయితే వెంటనే డిలీట్ చేయండి, ప్రైవేట్లో పెట్టుకోండి. ఈ దాంట్లో ఎవరైతే అన్నోన్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఇమీడియట్గా మీరు డిలీట్ చేయండి. సో ఓవరాల్గా ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి గారికి ఇలాంటి సమస్యలు వస్తున్నాయి.
chandrababu naidu లాంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఇలాంటి సమస్యలు వస్తున్నాయంటే ఇక మీ పరిస్థితి అర్థం చేసుకోండి. నిజంగా సమస్య మీ దాకా వచ్చేదాకా మీరు వెయిట్ చేయొద్దు. ఇప్పుడే తక్షణ జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్స్ కావచ్చు, మీ ఫేస్బుక్ ప్రొఫైల్స్ కావచ్చు, ఎంతవరకు సేఫ్గా ఉన్నాయనేది ఒకసారి హైజీన్ చెక్ చేసుకోండి.